మనం పెరుగుతో సద్దన్నం చేసుకుంటున్నాం.
దానికోసం ఫస్ట్ ఏం చేయాలి?
పాలు కాగబెట్టాలి.
పాలు కాగబెట్టాలి. పాలు కాగబెట్టి
పాలల్లో మా మజ్జిగ కాగబెట్టాలి.
పాలల్లో కొంచెం పెరుగు పెరుగు వేయాలి.
పెరుగేయాలి.
పెరుగు
పెరుగు
పెరుగు వేసిన
కొంచెమే వేయాలి, కొంచెమే వేయాలి.
ఓకే, పెరుగు వేసిన. ఇప్పుడు అన్నం వండుకోవాలి. మట్టి కుండలో అన్నం ఉంది కదా, ఈ అన్నాన్ని ఈ అన్నాన్ని ఇట్లా కలబెట్టుకోవాలి.
కలిపెట్టుకోవాలి.
ఇది
పచ్చిమిర్చి పచ్చిమిర్చి కోసి వేయాలి.
సింగ్ ఆగు ఆగు ఇప్పుడు వద్దు, ఆగు ఆగు, ఇది కానీ ఫస్ట్ దీన్ని దీన్ని ఏం చేయాలంటే ఈ అన్నాన్ని కలబెట్టుకోవాలి ఇట్లా.
ఇలా కాలబెట్టుకోవాలి.
ఇదేంటంటే పాలిష్ వేయించని బియ్యం అన్నమాట, బ్రౌన్ రైస్,
అవును, ఇదిగో చూడండి, ఇదిగో చూడండి, నీడ వచ్చింది.
సింగిల్ పాలిష్ వేయించిన అంతే. ఇంకా వీటిని ఏం చేయాలి అంటే ఇప్పుడు దీంట్లో కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, ఉల్లిగడ్డ వీటిని దీంట్లో కలుపుకోవాలి.
నాకు నా కొత్తిమీర కారం అయితే కళ్ళు మండుతున్నాయి.
దీంట్లో వేసుకో. అవునా?
కొత్తిమీర కారం నా కళ్ళు మండుతున్నాయి, కళ్ళల్లో నీళ్ళు వస్తున్నాయి, కళ్ళు మండుతున్నాయి, కళ్ళు.
ఇంకో ఈ కొత్తిమీర, పుదీనా, మహావీర్, ఈ కొత్తిమీర పుదీనా ఇగో దీంట్లో ఇట్లా ఇట్లా కలుపుకోవాలి
కలుపుకోవాలి. నేను కూడా కలపచ్చా?
అన్నంలో. ఈ అన్నంలో కలపాలి ఇట్లా.
కలపాలా? నాకు తెలియదు, ఎప్పుడు తినలేదు.
ఇగో ఇట్లా కలుపుకోవాలి.
అవును, నేను స్టీముడు వస్తుంది.
ఇది ఇట్లా పట్టుకుంటావా మహావీర్?
ఏంది
నేను కలుపుతా కానీ
ఏంది?
సెల్లుని ఇట్లా పట్టుకో, ఇట్లా పట్టుకో.
ఓకే, పట్టుకుంటా, కూర్చొని పట్టుకుంటా.
ఏమొద్దులే ఏమొద్దులే.
ఏం వద్దా?
ఇంకా దీన్ని ఇట్లా కలుపుకోవాలి మంచి.
పట్టుకుంటాలే.
ఏమొద్దులే ఏమొద్దులే, ఇట్లా కలుపుకోవాలి ఇట్లా మంచిగా మొత్తం కలిసేటట్టు. ఈ ఉల్లిగడ్డలు, ఈ కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఇవన్నీ వేసినాం కదా.
ఇంకేం చేయాలి? దీంట్లో పాలు పోయాలా?
దీంట్లో పెరుగు, అది పాలు కాగబెట్టి తోడేసినాం కదా, ఆ పాలు దీంట్లో వేయాలి.
ఏ నేను చెప్పినట్టే పోయాలి. ఇంకా పొద్దున్నే లేవగానే కుండ పెరుగైంది ఫ్రెండ్స్. ఇంకా పొద్దున్నే లేవగానే కుండ పెరుగు రెడీ. అప్పుడు పొద్దున్నే లేవగానే తింటాం మేము.
ఇట్లా మంచిగా కలుపుకోవాలి.
కుండ పెరుగు చాలా బలం.
ఇట్లా
సూపర్ ఉంది కుండ పెరుగు అయితే సూపర్.
నువ్వు ఎన్ని మొన్న రోజు తింటావు కదా మహావీర్ నువ్వు అప్పుడప్పుడు,
అవును అవును
బాగుందా? ఎందుకు అంత టేస్ట్ నీకు?
సూపర్ ఉంది.
అంత టేస్ట్ ఎందుకుంది? నువ్వు ఊక పెరుగు సద్దన్నం కావాలంటున్నావు. సద్దన్నం ఏం కాదు, ఇది ఇప్పుడే ఫ్రెష్గా వండినావు ఈ అన్నాన్ని.
అవును సద్దన్నం కాదు ఇది, ఫ్రెష్ సద్దన్నం ఇది.
కాకుంటే ఇది ఇప్పుడు తిన్నాం, రేపు తింటాం కాబట్టి. ఇప్పుడు ఏం చేద్దామంటే ఈ పాలు దీంట్లో పోయి మహావీర్, ఈ పాలు దీంట్లో పోయి,
పోస్తా, నా చేయి కాలుద్దేమో,
ఏం కాదు పోయి దీంట్లో ఇట్లా, అట్లా కాదు, ఇటు నుంచి పోయి ఇట్ట పోయి ఇట్లా, ఇట్లా పోయి, ఆగు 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 ఆగు, ఇంక పోయి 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 మొత్తం పోయి మొత్తం పోయి మొత్తం పోసినవా?
నీ చేయి పోసిన.
ఓకే. ఇంకా దీన్ని కలుపుకుంటా, కలపాలి ఇలా,
కలపాలా కలపాలా?
ఇలా కలపాలి బాగా, mixing mixing mixing
Mixie mixie mixie
ఇలా కలపాలి,
చూస్తుంటేనే అప్పుడే తినబుద్ధి అవుతుంది. సైకిల్ ట్రైన్
ఇలా కలుపుకోవాలి. ఆ పచ్చిమిర్చి కూడా అదింతే, పచ్చిమిర్చి ముట్టుకోకాకు నువ్వు, నాకు ఆ చెక్క ఇయ్యి.
ఓకే,
ఆ పచ్చిమిర్చి కూడా దీంట్లో వేస్తా,
నేను కూడా వేస్తా, నేను కూడా వేస్తా వేస్తా నేను కూడా వేస్తా పచ్చిమిర్చి.
దీంట్లో వేయి. నేను వేస్తాలే,
దీన్ని చాకు తోటి కుచ్చేస్తా, అప్పుడు మండదు.
ఏమొద్దు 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 అదేమొద్దులే, ఇంకా ఇంకా చాలులే. ఇంకా ఈ పచ్చిమిర్చి కూడా ఇందులో కలుపుకుందాం. ఒకటే వేసిన నేను, రెండు మూడు వేసిన కానీ మరి కారం ఎందుకు, ఉల్లిగడ్డ.
పచ్చిమిర్చి కూడా ఒకటే వేసినాం, రెండు వేసారు, చాలా వేసారనుకో నోరు మండిద్ది.
అవును
చాలా పచ్చిమిర్చీలు వేసారనుకో నోరు మండిద్ది.
అవును,
నేను ఇప్పుడే అక్కడ చేశాను, అది మీకు చూపియనా?
ఇప్పుడే వద్దులే, ఇప్పుడు ఈ
అక్కడ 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 ఏలు పెట్టినాగా.
అది కనిపించదు, ఆడ లైట్ లేదుగా. రబ్బర్లతోటి వీణలాగా ఆ శీలకి ఈ శీలకి వేసి చేసినావు కదా నువ్వు,
అవును, దాంట్లో వేడికిచ్చిన, బాగా చేసిన.
బాగానే చేసినావులే, మంచిగా చేసినావు. ఇంకా చాలులే. ఇంకా దీన్ని ఏం చేద్దామంటే మూత పెట్టుకుందాం, ఓకేనా?
దీని మూతేది ఎక్కడుంది చెప్పు, తీసుకొస్తా.
ఇంకా ఇక్కడ
మూత పెడదాం. ఏది?
దీని మూత పెడదాం.
ఏంటిది? పురుగా?
పాలు ఇల్లు కొన్ని ఉన్నాయి. ఇది తింటే చాలా బలం మహావీర్.
అవును అవును, చాలా బలం. నువ్వేగా చెప్పింది చాలా బలం అని.
ఇంకా దీన్ని మనం అక్కడ పెట్టుకుందాం.
బాయ్.
నైట్ మొత్తం ఫర్మెంటేషన్ జరుగుతుంది, మంచిగా పులుస్తుంది, పెరుగు అవుతుంది, మంచిగా పెరుగన్నం పెరుగన్నం అవుతుంది.
అది ఇంకా చేయలేదు, అది ఇంకా అది ఇంకా చేయలేదు.
అది అది ఉదయం తినొచ్చు, మధ్యాహ్నం తినొచ్చు, సాయంత్రం వరకు కూడా.
ఏ ఆశలకు గీసేళ్ళకి పెట్టినా అని చెప్పిండు మా డాడీ. ఎట్లా అంటే ఎట్లా అంటే ఇంకా కొన్ని డబ్బాలు ఉన్నాయి, ఇంకా అది చేయలేదు. ఆ శీల ఈ శీలలో ఒకటి ఇరిగి అది ఇరికిచ్చిన.
అది ఎప్పుడన్నా చేద్దులే, అది ఎప్పుడన్నా చేసి చేద్దులే, ఓకేనా?
ఏంటిది ఏంటిది?
అది ఎప్పుడన్నా యాక్టివిటీ లాగా చేద్దు, వీడియో తీద్దాం, ఓకేనా?
Okay bye friends.
ఈ మూత తీసి ఇది ఇది తీసేసి పెట్టేద్దాం. రేపు తిందాం మహావీర్, ఓకేనా?
ఓకేనా?
Okay, bye.
Okay bye friends.
Bye.
మళ్ళీ రేపు ఒక వీడియో పెడతా. సరే, ఇదిగో నీ మైక్ తీసుకో.
ఓకే.